నమస్తే, welcome to Volga news. నేను అనుష. మెగా హీరో sai dharam tej సినిమాల పైన కంటే ఎక్కువ పాలిటిక్స్ మీద దృష్టి పెడుతున్నారా అంటే ఒక 50% వరకు అవును అని అనిపిస్తోంది. దీనికి కారణం ఏంటంటే ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల నగారా మోగిందో జనసేన నాయకులంతా యాక్టివ్ అవ్వడం మనం చూసాం. అయితే జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు ఎంతో ఆప్తుడు మనకి తెలుసు మెగా హీరో sai dharam tej. ఈ నేపథ్యంలో వారిద్దరూ కలిపి అంటే పవన్ కళ్యాణ్ మల్టీ స్టారర్, పవన్ కళ్యాణ్తో మల్టీ స్టారర్ చేయాలని చాలా మంది హీరోలు అనుకుంటారు. కానీ ఆ అదృష్టం కూడా సాయి ధరమ్ తేజ్కే బ్రో రూపంలో దక్కింది, మనందరికీ తెలుసు. ఈ నేపథ్యంలో సాయి ధరమ్ తేజ్కి అలాగే పవన్ కళ్యాణ్కి ఉన్న రిలేషన్ కూడా చాలా సందర్భాల్లో బయటపడిన సిచ్యువేషన్ మనం చూసాం. అయితే sai dharam tej సినిమాల కంటే ప్రెసెంట్ పాలిటిక్స్లో ఎక్కువ యాక్టివ్గా కనిపిస్తున్నారు. అలాగే ఆయన సినిమాలు కూడా పెద్దగా ఆడుతున్న పరిస్థితి లేదు, సినిమాల్లో స్లోగా ఫేడ్ అవుట్ అవుతున్న పరిస్థితి. దీనివల్లే ఆయన పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యారా అన్న అనుమానాలు కూడా వస్తున్న పరిస్థితి. అలాగే మనం చూసుకుంటే ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ అధికారంలోకి రావడం, పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి అవ్వడం జరిగింది. అయితే దీనికి కొంచెం ముందుకెళ్తే ప్రచార సమయంలో ఎవరైతే అల్లు హీరో అయినటువంటి బన్నీకి అలాగే పవన్ ఫ్యాన్స్ కు మధ్య వార్ నడవడం, అప్పట్లో నంద్యాల వైసీపీ అభ్యర్థికి మద్దతిస్తూ బన్నీ నంద్యాల వెళ్ళడం, అదే టైంలో పవన్ కళ్యాణ్ కలవడానికి అల్లు అర్జున్ వెళ్ళలేదని చెప్పి పవన్ ఫ్యాన్స్ అంతా ఫైర్ అవ్వడం, ఇదంతా చూసాం. అయితే ఈ ఎపిసోడ్ అయిన తర్వాత ఇన్స్టాలో అల్లు అర్జున్ను sai dharam tej unfollow చేయడం కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో ఈ విషయంలో కొంచెం ఎక్కువ సీరియస్ గా sai dharam tej తీసుకున్నారా అని కూడా చాలా మందికి అనిపించింది. అయితే వీళ్ళిద్దరిని పిలిపించుకొని చిరంజీవి క్లాస్ పీకారు అన్న వార్తలు కూడా అప్పట్లో బాగా వైరల్ అయ్యాయి. అయితే మనం చూసుకుంటే ఇప్పుడు తాజాగా మనం చూసుకుంటే ఎక్స్ వేదికగా వైఎస్ఆర్సీపీ నేతలకు అలాగే సాయి ధరమ్ తేజ్కు ఒక చిన్నపాటి వార్ అయితే నడుస్తోంది. ప్రతి ఒక్కటి కూడా వైఎస్ఆర్సీపీ నేతలకు sai dharam tej counter చేస్తూ వస్తున్నారు. అలాగే sai dharam తేజ్కు వీళ్ళు కూడా కౌంటర్ మెసేజ్లు ఇస్తూ వస్తున్నారు. అయితే ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే sai Dharam Tej next mega family నుంచి పాలిటిక్స్ లోకి అడుగు పెట్టబోయే ఒక పర్సన్ లాగా మనకి కనిపిస్తోంది. అలాగే తనకి పవన్ కళ్యాణ్ మీద ఉన్న అభిమానం కూడా దీనికి ఒక కారణంగా మనం చెప్పొచ్చు. మరి చూడాలి ఫ్యూచర్లో ఏం జరుగుతుందో. Keep watching Volga News.